అందరికీ నమస్కారం అండి. బరువు తగ్గాలని చాలామంది herbalife nutrition products use చేస్తూ ఉంటారు. అయితే సరైన అవగాహన లేకుండా చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఎక్కువ ఖర్చు పెట్టి ప్రొడక్ట్స్ కొనుక్కుని కూడా రిజల్ట్ని తీసుకోలేకపోతారు. దీనికి కారణాలు ఏంటో ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వెయిట్ లాస్ కోసం ఈ ప్రొడక్ట్స్ యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ముందు ఒక విషయాన్ని అయితే మనం ఒప్పుకోవాలండి. ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ ఈ ప్రొడక్ట్స్ని వాడి రిజల్ట్ని తీసుకున్న తర్వాత వాళ్ళని చూసే మనం ఈ ప్రొడక్ట్స్ వాడాలి అనే ఒక నిర్ణయానికి వస్తాం. అంటే వాళ్ళ రిజల్ట్ని చూసిన తర్వాత మనకు కూడా వాడాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనే ఒక కోరిక కలిగి కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కూడా బరువు తగ్గాలి అని చెప్పి ప్రొడక్ట్స్ని తీసుకుని వాడతాము. ఈ herbalife nutrition ప్రొడక్ట్స్లో షేక్స్తో పాటుగా చాలా రకాల సప్లిమెంట్స్ కూడా ఉంటాయి. అంటే చాలా రకాల ప్రొడక్ట్స్ అనేవి దీనిలో ఉంటాయి అన్నమాట. మనకి తెలిసిన వాళ్ళకి మంచి రిజల్ట్ వచ్చింది కదా అని చెప్పి వాళ్ళకి అంటే వాళ్ళు వాడే ప్రొడక్ట్స్ని మనము తెప్పించుకుని ఫస్టే ఎక్కువ మొత్తంలో మనం ఖర్చు పెట్టి ఎక్కువ ప్రొడక్ట్స్ తెచ్చుకోకుండా ముందు ఒక మంచి కోచ్ని సంప్రదించి, అంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారానే ఎవరో ఒకరి దగ్గర వాళ్ళు కన్సల్టేషన్ తీసుకుని వాడుతూ ఉంటారు కదా. అంటే ఇక్కడ మీకు ముందు ముందు వీడియో మొత్తం చూసిన తర్వాత పూర్తిగా అర్థమవుద్దండి. అయితే ప్రతి ఒక్కరి బాడీ ఒకే విధంగా రెస్పాన్స్ అవ్వదనమాట. ముందుగా ఒక మంచి కోచ్ దగ్గరికి వెళ్ళి మీరు, లేదంటే ఈ herbalife nutrition డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కదా, వాళ్ళని సంప్రదించి పూర్తి వివరాలు ఒకసారి కనుక్కోండి. మీ బాడీని ముందు చెకప్ చేసుకుని మీ బిఎంఐ ఎలా ఉంది, ఫ్యాట్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేయించుకుని మీకు ఏ ప్రొడక్ట్స్ అయితే మంచిగా సెట్ అవుతాయి అని చెప్పి వాళ్ళు ఒక క్లారిఫై ఇస్తారనమాట. వాళ్ళు చెప్పారని కాకుండా అన్ని ప్రొడక్ట్స్ ఒకేసారి ముందే తెచ్చేసుకోకుండా ముందు షేక్తో స్టార్ట్ చేయండి. ముందు బేసిక్ ప్రోగ్రామ్ అనేది ఉంటుందన్నమాట. ముందు దాంతో మీరు స్టార్ట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయిన తర్వాత మీరు ఫైనాన్షియల్గా పెట్టుకోగలను అనుకుంటే మంచి మంచి ఫుడ్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి. ఇంకా స్పీడ్గా వెయిట్ లాస్ అవ్వటానికి కావాల్సిన సప్లిమెంట్స్ కూడా తెచ్చుకోవచ్చు. అయితే ఈ ఫిఫ్టీన్ డేస్లో ముందు ఫస్ట్ పదిహేను రోజులు ఎందుకు చూడమన్నాము అంటే, మనం న్యూట్రిషన్ స్టార్ట్ చేసి వాళ్ళు చెప్పిన విధంగా మనం ప్రోడక్ట్ వాడటం మొదలుపెట్టిన తర్వాత పదిహేను రోజుల లోపు కంపల్సరిగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎంతో కొంత కొంతమందికి ఎక్కువ వెయిట్ లాస్ అవుతారు, కొంతమంది తక్కువ వెయిట్ లాస్ అవుతారు. ఎంతో కొంత మాత్రం కంపల్సరిగా రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ ఈ ఫిఫ్టీన్ డేస్లో మీకు ఒక నమ్మకం అనేది వస్తుంది కదా, తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. అయితే చాలామందికి ఈ ప్రోడక్ట్ వాడాలి అని నిర్ణయించుకున్న తర్వాత లేదంటే స్టార్ట్ చేసిన తర్వాత మొదట్లో కూడా చాలా రకాల డౌట్స్ అనేవి మన మైండ్లో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈలోపు వాళ్ళు వీళ్ళు ఏదో ఒక మాట చెప్పటం, అవునా కాదా, వాడొచ్చా వాడకూడదా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. లేదంటే కాస్ట్ ఎక్కువ ఇలా కూడా ఉంటాయన్నమాట. అయితే కాస్ట్ ఎక్కువ అని చెప్పి మీరు ఆలోచించకుండా ఆన్లైన్లోకి వెళ్ళిపోయి తీసుకోవటం, ఓన్గా ప్రోడక్ట్ వాడేద్దాము యూట్యూబ్లో వీడియోస్ చూసి అని మాత్రం మీరు అస్సలు ఆ మిస్టేక్ అయితే చేయొద్దండి. ఒకవేళ మీకు ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎక్స్పెన్సివ్ అవుతుంది అంటే మీకు తెలిసిన ఈ herbalife nutrition డిస్ట్రిబ్యూటర్స్నే రిక్వెస్ట్ చేయండి, కొంచెం డిస్కౌంట్లో ప్రోడక్ట్ వచ్చే విధంగా మీరు హెల్ప్ చేయమని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. బట్ ఎందుకని అంటున్నాను అంటే డైరెక్ట్గా కంపెనీ నుండే వాళ్ళు ఆర్డర్ పెట్టి ప్రొడక్ట్స్ అనేవి తెప్పించుకుంటారు. లేదంటే మీరు కూడా ఐడి తీసుకుని ఓన్గా చక్కగా మీ ఐడిలోనే కంపెనీ నుండి డైరెక్ట్గా ఆర్డర్ తెప్పి ఆర్డర్ పెట్టి తెప్పించుకోవటం వల్ల ఒరిజినల్ ప్రొడక్ట్స్ అనేవి వస్తాయి. అలాగే మీకు కోచ్ గైడ్లైన్స్లో ఈ ప్రొడక్ట్స్ని యూజ్ చేయటం వల్ల మీకు వీడియో చివరిలో చెప్తానండి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి. ప్రొడక్ట్ మనకి ఎంత తక్కువలో దొరికిందా ఎక్కువలో దొరికిందా అని కాదు, దాన్ని వాడే విధానంలోనే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు కోచ్ గైడ్లైన్స్లో చక్కగా కంపెనీ నుంచే డైరెక్ట్గా ఐడి తీసుకుని ఆర్డర్ పెట్టి ప్రోడక్ట్ని తెప్పించుకుని వాడటం స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి మీకు రిజల్ట్ వచ్చి ప్రోడక్ట్ వాడటం ఆపేసే వరకు కూడా మీరు కంప్లీట్గా వాళ్ళ గైడ్లైన్స్లోనే ఉంటారనమాట. Daily morning evening Zoom calls ఉంటాయి. అంటే వెయిట్ లాస్కి సంబంధించి చాలామంది టెస్టిమోనియల్స్ ఇస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు, దానికి సొల్యూషన్స్ ఏంటి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాటర్ ఎలా తీసుకోవాలి, అలా మన మంచి ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మనకి అలవాటు అవుతాయి అన్నమాట. ఎందుకని మనం ఇలా అలవాటు చేసుకోవాలి ఇలా అంటే ఎందుకు జూమ్ కాల్స్ అటెండ్ అవ్వటం వల్ల హెల్ప్ ఏంటంటే మనం ఈ ప్రొడక్ట్స్ చాలా కాస్ట్ ఎక్కువండి, అది మాత్రం నిజం. అలా అని చెప్పి ఈ ప్రొడక్ట్స్ని మనం లైఫ్ లాంగ్ వాడలేం కదా, అందుకని చెప్పి మనం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఈ ప్రొడక్ట్స్ని చక్కగా కంప్లీట్గా కోచ్ గైడ్లైన్స్లో వాడి మంచి రిజల్ట్ తీసుకుని ఆపేసిన తర్వాత కూడా మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని మన లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవాలి అనేది వాళ్ళు నేర్పిస్తారనమాట. అంతేకాకుండా ఒక్కొక్కసారి మనం ఈ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు వెయిట్ అనేది స్టక్ అయిపోతాము. అంటే వారం వారం కంపల్సరిగా వెయిట్ అనేది చెక్ చేసుకుని వాళ్ళకి పంపించాలి. మనం రోజు కూడా ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి అనేది కూడా వాళ్ళే డిజైన్ చేస్తారు. మనం చక్కగా ప్లేట్లో పెట్టుకుని ఆ పిక్స్ అనేవి వాళ్ళకి పోస్ట్ చేయాలి. వాళ్ళు చూసి ఓకే చేసిన తర్వాత మనం తీసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు ఎనీ టైం వాళ్ళు క్లారిఫై చేస్తారనమాట. అయితే ఒక్కొక్కసారి వెయిట్ స్టక్ అయిపోతాము, అలాంటప్పుడు మనం ఫుడ్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఇలాంటివన్నీ కూడా వాళ్ళు టిప్స్ చెప్తారనమాట. అలాగే మధ్య మధ్యలో కూడా మళ్ళీ మన ఫ్యాట్ లాస్ ఫ్యాట్ లెవెల్స్ అనేవి ఎలా తగ్గాయి, బిఎంఐ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారండి. సో సో ఈ ప్రొడక్ట్స్ వాడేటప్పుడు కొంతమందికి స్టార్టింగ్లో మోషన్స్ కానీ వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్ళ బాడీలో ఉండే వేస్ట్ అంతా కూడా అలా ఏదో ఒక రూపంలో బయటకు వచ్చేస్తుందండి. అలాగే ఫస్ట్ లూజ్ ఫ్యాట్ అనేది ఎక్కువగా లాస్ అయిపోతూ ఉంటుంది. అందుకని కొంతమంది వారంలోనే త్రీ ఫోర్ కేజెస్ తగ్గుతారు, ఇంకొంతమంది వారంలో ఒక ఒక కేజీయే తగ్గుతారు, ఇంకొంతమంది ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట.
అదంతా కూడా వాళ్ళు చెక్ చేసుకుని మనకి ఫుడ్ అనేది డిజైన్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మనం ప్రోడక్ట్ వాడటం ఆపేసిన తర్వాత కూడా చక్కగా మనం ఫుడ్ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు ఒక ఐడియా వస్తుందండి. సో లేడీస్ అయితే మాత్రం మనం లేడీస్ అనేసరికి హెల్దీ హ్యాబిట్స్ ఎప్పుడైతే మనం నేర్చుకున్నామో మనం ఒక్కరికే కాదు మన ఫ్యామిలీ మొత్తానికి కూడా వాటి వాటిని మనం ఇంప్లిమెంట్ చేస్తాము. ఎందుకంటే వంట చేసేది మనమే కాబట్టి వాళ్ళకి వండి పెట్టేది, వాళ్ళ అవసరాలన్నీ మనమే తీరుస్తాం కాబట్టి ఫ్యామిలీ మొత్తం కూడా హెల్దీగా ఉంటుందండి, ఇది నిజం. అయితే ఎక్కువ ఖర్చు పెట్టి ఒకేసారి షేక్స్తో పాటుగా చాలా రకాల సప్లిమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ముందే కొనొద్దండి. ముందు చక్కగా బేసిక్ ప్రోగ్రామ్తో స్టార్ట్ చేయండి. చాలా మంచిగా మీకు ఎంతో కొంత వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. బాడీలో ఉండే వేస్ట్ వాటర్ అంతా ముందు రిమూవ్ అయిపోతుంది అనమాట. లైట్ వెయిట్గా ఫీల్ అవుతారు. తర్వాత మీకు అవసరం అనిపిస్తే అప్పుడు సప్లిమెంట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. సప్లిమెంట్స్ లేకపోయినా ఓన్లీ షేక్తో అయినా కూడా మనం చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. అయితే ఎక్కువ రోజుల పాటు ఈ ప్రోడక్ట్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే వాడొద్దండి, ఎందుకంటే ఇవి ఎక్స్పెన్సివ్ అనమాట. మనం ఒక్కొక్క రూపాయి ఎంత కష్టపడితే అది సంపాదించుకోగలమో అది మనకే తెలుసు అనమాట. సో ఒకవేళ ఓవర్ వెయిట్గా ఉన్నారు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కాబట్టి బరువు ఎక్కువగా ఉండటం వల్ల ఒకవేళ డాక్టర్స్ అలాగా బరువు తగ్గాలి అన్నప్పుడు స్పీడ్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుని మీరు కొంచెం ఫైనాన్షియల్గా చూసుకుని పెట్టుకోగలను అని మీకు అనిపిస్తే కొంచెం ముందు ఒక టూ మంత్స్ పాటు అలా వాడి తర్వాత ఆపేసేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళు అంటే అమౌ అమౌంట్ పెట్టుకోలేను అనుకున్న వాళ్ళు ఎక్కువ రోజుల పాటు దేంట్లో వద్దండి. ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదు పర్వాలేదు అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. herbalife nutrition అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. చక్కగా మీకు వెయిట్ ఎంత తగ్గాలి అనుకునేంత వరకు కూడా చక్కగా మీరు అబ్జర్వేషన్లో ఉండి వాళ్ళ కోచ్ గైడ్లైన్స్లో మంచి కోచ్ని మీరు ఎంచుకోవటం కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. మంచి సేఫ్ జోన్లో మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే అంటే ఇది రిజల్ట్ అనేది వస్తుంది, బట్ అందరికీ బరువు తగ్గాలనే అనిపిస్తుందండి. స్లిమ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి, హెల్తీగా అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. సో మీరు స్పీడ్గా అవ్వాలి, అది మీకు అత్యవసరం, ఇప్పటికిప్పుడు బరువు తగ్గటం అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు దీన్ని ఒక చాయిస్ లాగా చక్కగా వన్ ఆర్ టూ మంత్స్ మీరు వాడి తర్వాత ఆపేసి నార్మల్ డైట్లు చేసుకుంటూ నార్మల్గా కూడా మనం ఇంట్లో ఉండే చక్కగా అంటే స్లోగా ఉంటుందండి బరువు తగ్గటం అనేది. ఏమవుతుంది మనకి ప్రాబ్లం ఏమవ్వదు, అంటే హెల్త్ పరంగా ఇష్యూస్ లేవు, పర్వాలేదు, స్లోగా అయినా వెయిట్ లాస్ అవ్వచ్చు, చక్కగా హెల్దీ లైఫ్ లీడ్ చేయొచ్చు అనుకుంటే నార్మల్ డైట్ ప్లాన్లు కూడా నేను చెప్తూ ఉంటాను. ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదు అనుకుంటే మీరు herbalife న్యూట్రిషన్ని అలా కొనసాగించవచ్చు అనమాట.
ఈ herbalife న్యూట్రిషన్ని వాడటం వల్ల ఎందుకు అంత స్పీడ్గా వెయిట్ లాస్ అవుతారు అంటే, మార్నింగ్ టిఫిన్కి బదులు షేక్ తీసుకుంటారు. అలాగే నైట్ డిన్నర్కి బదులు కూడా షేకే తీసుకోవాలి. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే మనం భోజనం చేయాలి. అయితే మధ్యాహ్నం మళ్ళీ ఫ్రూట్స్ తీసుకోవచ్చండి. జామకాయ, యాపిల్, దానిమ్మ, బొప్పాయి పండు ఇలాంటివి కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. వాటర్ ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే మనం ఒకవేళ ఎక్సర్సైజ్ చేయటం ఇబ్బంది అని అనిపిస్తే, మీకు ప్రాబ్లం అయితే చేయకపోయినా కూడా వెయిట్ లాస్ అవుతాము. చేస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నార్మల్ డైట్స్ చేసేటప్పుడు మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా మనకి అందం అనమాట. అంటే సరైన అవగాహన లేకుండా మనం ఏదో తక్కువ తింటే చాలు అన్నట్టు మంచి బెస్ట్ డైట్ ప్లాన్ లేకపోతే మన బాడీకి కావాల్సిన పోషకాలు అందనప్పుడు మనం డైట్ చేసేటప్పుడు నీరసం వస్తుందన్నమాట. సో ఈ herbalife న్యూట్రిషన్లో ఏంటంటే లో క్యాలరీలో మన బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందిస్తూనే మనకి బరువు అనేది తగ్గుతామన్నమాట. ఇందులో ఉండే అడ్వాంటేజ్ ఇదేనండి. అందుకని చెప్పి మీకు బరువు అనేది అంటే డైట్ చేసేటప్పుడు కూడా ఈ న్యూట్రిషన్ వాడేటప్పుడు మనకి ఆకలి అనిపించదు, నీరసం అని కూడా అనిపించదు అనమాట. అంటే మన స్టమక్ ఫిల్ అయినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే దీనిలో మనం ప్రోటీన్ పౌడర్ యూస్ చేస్తాము, అలాగే షేక్ మేట్ యూస్ చేస్తాము, విటమిన్ డి, కాల్షియం ఇవన్నీ కూడా అందుతాయి. అలాగే ఫార్ములా వన్లో మొత్తం చాలా రకాల విటమిన్స్, మినరల్స్ అనేవి ఉంటాయి. సో ఇది మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవటం వల్ల బాడీకి కావాల్సిన అన్ని రకాల న్యూట్రిషన్ అంతా కూడా అందుతుంది. లో క్యాలరీల ఫుడ్ అనేది మనం తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ కూడా స్పీడ్గా ఉంటుందన్నమాట. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే ఈ న్యూట్రిషన్ వాడేటప్పుడు మనం కంపల్సరిగా బరువు తగ్గుతాము. అయితే ఆపేసిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కూడా వెయిట్ గెయిన్ అయిపోయిన వాళ్ళని. ఇది కంపల్సరిగా నిజమేనండి. ఎందుకు నిజమవుద్దంటే అందరి విషయంలో మళ్ళీ అలా జరగదు. మళ్ళీ వాళ్ళ ఇదివరకటి రొటీన్లోకి వెళ్ళిపోతే కంపల్సరిగా ఎక్కువ క్యాలరీలు ఉన్న ఫుడ్ని తీసేసుకున్నప్పుడు మరి అది మన బాడీలోనే స్టోర్ అయిపోద్ది. ఎప్పుడైతే ఎక్కువ మన రోజువారీకి కావాల్సిన క్యాలరీల కంటే ఎక్కువ క్యాలరీలు ఎప్పుడైతే తీసుకున్నామో అది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోయి స్టోర్ చేసుకుంటుంది అనమాట బాడీలో. అలాంటప్పుడు మనం కంపల్సరిగా కొన్ని రోజులకి వెయిట్ పెరిగిపోతామండి. అలా కాకుండా మనం ఈ ప్రోడక్ట్ వాడేటప్పుడు ఎలాంటి మనం ఎంత స్ట్రిక్ట్గా డైట్ చేసామో చక్కగా అలాగే ఒకవేళ టిఫిన్ తీసుకున్నా ఒకటి లేదా రెండు దోశలు వేసుకోవటం, ఆయిల్ తక్కువ వేసుకుని కొబ్బరి చట్నీ అలాగా, అంటే మధ్యాహ్నం కూడా రైస్ తక్కువ కర్రీ ఎక్కువ, అలాగే నైట్ కూడా సిక్స్ సెవెన్ కల్లా మనం డిన్నర్ని కంప్లీట్ చేసేయటం, రోజు మొత్తంలో కూడా మనం మూడు లీటర్ల వాటర్ మూడు లేదా అంతకు మించి వాటర్ ఎక్కువగా తీసుకోవటం, ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాంటప్పుడే మనం తగ్గిన బరువు అనేది ఎప్పటికీ కూడా పెరగమన్నమాట. ఒక కేజీ రెండు కేజీలు అటు ఇటులో ఏం ప్రాబ్లం ఉండదండి. అంతకు మించి మనం బరువు పెరిగాము అంటే ఇంకా మనం వేస్ట్ అనమాట, వాడకపోవటమే మంచిది మనం కంట్రోల్ చేసుకోలేనప్పుడు.
ఈ ప్రొడక్ట్స్ వాడి డబ్బులు వేస్ట్ చేసుకోవటమే అవుతుంది. అలాంటప్పుడు మనం నెగిటివ్గా మాట్లాడతాం అనమాట, ఎందుకు డబ్బులు వేస్ట్, ఎంత ప్రోడక్ట్ వాడాము మళ్ళీ పెరిగిపోయాము, లేదా పెరిగిపోతారంట, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. బట్ ఇది న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ వాడినంతలో మనం కాదండి, ఎలాంటి డైట్లు చేసినా మనం ఎంత ఇరవై కేజీలు బరువు తగ్గినా కూడా మళ్ళీ మనం ఇదివరకటి లైఫ్ స్టైల్లోకి వెళ్ళిపోయి ఎక్కువగా తినేసేయటం, లేట్ నైట్లు తినటం, తినగానే పడుకోవటం, ఇలాంటివి జంక్ ఫుడ్స్ తినటం, ప్రాసెసింగ్ ఫుడ్ తినటం, ఇలాంటివన్నీ చేసినప్పుడు కంపల్సరిగా మళ్ళీ వెయిట్ పెరిగిపోతారు. మనం బరువు తగ్గటం అనేది చాలామంది కళ అనమాట. అది తగ్గి మళ్ళీ పెరగ పెరగకుండా చూసుకోవాలన్నమాట. సో అదే ఇక్కడ లాజిక్. మామూలుగా అయితే మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి అనుకుంటే కంపల్సరిగా ఎన్ని రోజులైనా ఈ ప్రొడక్ట్స్ యూస్ చేయొచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం నేను చెప్పినట్టుగా చేయండి. మంచి మంచి ఫుడ్ రెసిపీస్, వెయిట్ లాస్కి సంబంధించి టిప్స్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.